గత కొద్ది రోజులుగా నందమూరి కుటుంబంలో విభేదాలు ఉన్నట్లు పెద్ద ఎత్తున ప్రచారం నడుస్తున్న సంగతి తెలిసిందే. ముఖ్యంగా జూనియర్ ఎన్టీఆర్, బాలకృష్ణ మధ్య పూర్తిగా మాటలు లేవన్నది ఒక ప్రచారం. జూనియర్ ఎన్టీఆర్ కు కళ్యాణ్ రామ్ అండగా నిలబడుతున్నారు. దీంతో ఆయన సైతం బాబాయ్తో దూరంగా ఉన్నట్లు గత కొద్ది రోజులుగా వినిపిస్తున్నమాట. ముఖ్యంగా హరికృష్ణ మరణం తర్వాత నందమూరి కుటుంబంలో జూనియర్ ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్ ఒంటరయ్యారు అన్నది ఒక వాదన. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో చంద్రబాబుతో పాటు నందమూరి కుటుంబం ఇబ్బందులు పడింది. కానీ ఆ సమయంలో జూనియర్ ఎన్టీఆర్ తో పాటు కళ్యాణ్ రామ్ పెద్దగా స్పందించలేదు. అప్పటి నుంచి వారి విషయంలో tdp శ్రేణుల్లో సైతం భిన్న వైఖరి ప్రారంభమైంది. అప్పటి వరకు తారక్ tdpలోకి రావాలని భావించిన పార్టీ శ్రేణులు సైతం ఆయన వైఖరితో విభేదించాయి. అయితే ఏపీలో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత పరిస్థితి మారుతూ వస్తోంది. నందమూరి కుటుంబ సభ్యుల మధ్య పలకరింతలు, అభినందనలు ప్రారంభమయ్యాయి. బాలకృష్ణకు పద్మ అవార్డు లభించిన క్రమంలో బాలాబాబాయ్ అంటూ జూనియర్ ఎన్టీఆర్ శుభాకాంక్షలు తెలిపారు. నందమూరి కళ్యాణ్ రామ్ సైతం తన బాబాయ్ బాలయ్యకు అభినందనలు తెలిపారు. పద్మ అవార్డు రావడంపై ఆనందం వ్యక్తం చేశారు. తద్వారా తమ మధ్య విభేదాలు లేవని సంకేతాలిచ్చారు. అయితే nara lokesh కోసమే జూనియర్ ఎన్టీఆర్ తో పాటు కళ్యాణ్ రామ్ పక్కన పెడుతున్నారన్న ప్రచారం ఉంది. ఈ తరుణంలో ఇటీవల ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. గన్నవరం నియోజకవర్గంలో ఓ ప్రారంభోత్సవానికి వెళ్లారు లోకేష్. ఆ సమయంలో tdp శ్రేణులతో పాటు నందమూరి అభిమానులు పెద్ద ఎత్తున హాజరయ్యారు. జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీని వారు చూపించారు. ఈ క్రమంలో ఆ ఫ్లెక్సీని పట్టుకుని సందడి చేశారు లోకేష్. అయితే జూనియర్ ఎన్టీఆర్ విషయంలో లోకేష్ చాలా సందర్భాల్లో స్పందించారు. తమ మధ్య విభేదాలు లేవని తేల్చి చెప్పారు. సినీ రంగంలో తనకంటూ జూనియర్ ఎన్టీఆర్ ముద్ర వేసుకున్నారని, అందరిది తెలుగుదేశం పార్టీ అని తేల్చి చెప్పిన సందర్భాలు ఉన్నాయి. అయితే తాజాగా మరో ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. నందమూరి కళ్యాణ్ రామ్ tdp జెండాతో హల్చల్ చేశారు. nara lokesh బాలయ్య బాబుతో ఉన్న పార్టీ జెండాను ఎగురవేసి తామంతా ఒకటేనని సంకేతాలు పంపగలిగారు. తన సినిమా ప్రమోషన్లో భాగంగా నర్సరావుపేట వచ్చారు కళ్యాణ్ రామ్. నందమూరి యువసేన తరపున భారీ ఏర్పాట్లు చేశారు. నందమూరి బాలకృష్ణ, జూనియర్ ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్లతో కలిసి ఉన్న ఫ్లెక్సీలు ఎక్కడికక్కడే దర్శనమిచ్చాయి. ఈ సందర్భంగా లోకేష్, బాలకృష్ణ, జూనియర్ ఎన్టీఆర్ల ఫోటోలు ఉన్న తెలుగుదేశం పార్టీ జెండాను పట్టుకుని కళ్యాణ్ రామ్ సందడి చేశారు. నందమూరి అభిమానులతో పాటు tdp శ్రేణులు ఈ ఘటనపై ఆనందం వ్యక్తం చేశాయి. నందమూరి హీరోలంతా ఏకతాటిపైకి రావాలని కోరుకున్నాయి.